నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసుకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పుష్యమాస బహుళపక్ష చవితి తిథి వచ్చేస్తోంది ప్రతి చవితికి కూడా బహుళపక్ష చవితిని సంకష్టహర చతు చవితి జరుపుకుంటూ ఉంటాము ఈసారి లంబోదర సంకష్టహార చతుర్థి రాబోతుంది ఆ పేర్లో ఏదో మ్యాజిక్ ఉందక్క లంబోదరుడు ఎంత ముద్దుగా ఉంటుందో కదా మీరు కూడా ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ చెప్పారు లలితం లంబోదరం అని దానికి ఆ స్విచ్ వర్డ్ మా హస్బెండ్ వాళ్ళ అదే అరుణ్ వాళ్ళ కొలిక్కి పా చేసింది ఇమీడియట్ గా పెళ్లి ఫిక్స్ అయిపోయింది మీకు చెప్పాను రైట్ అక్క ఈ లంబోదర సంకష్టహార చతుర్థి వైశిష్టం ఏంటి ఎలా చేసుకోమంటారు స్వామివారికి ఎప్పుడు కూడా పుష్యమాసం వచ్చింది పైగా మనకి చక్కగా పుష్యమాసంలో ఎందుకంటే పూజ ఏదైనా చేసినా అధిక ఫలితం వస్తుంది ఎందుకంటే శని భగవానుడి నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి ఆయన అధిక ఫలాలు ఇస్తారనమాట అంటే మనం ఏదైనా పూజ చేస్తే అది ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి అనే తపన మనలో కలగాలి అంటే ఏంటి మన కోరిక నెరవేరాలి తప్పకుండా ఈ పుష్యమాసం ఏ పని చేసినా ఏ పూజ చేసుకున్నా ఫలితం చక్కగా ఉంటుంది ఈ సంకటర చతుర్థికి విశిష్టత ఏంటి అంటే సోమవారం నాడు అవునా కాబట్టి శివుడికి కూడా అత్యంత ప్రీతి పాత్రమైనదిగా మనం చెప్పుకోవచ్చు మరి ఈ రోజు ఈసారి మీరు ఏం చేస్తారు అంటే లలితం లంబోదరం లలితం చంద్రశేఖరం లలితం లంబోదరం లలితం చంద్రశేఖరం ఇవి చక్కగా ఈ రెండు స్విచ్ వర్డ్స్ కంటిన్యూగా అనుకోండి పూజ సమయం పూజ సమయంలో అనుకోవచ్చు రోజంతా అనుకోవచ్చు స్నానం చేశాక అనుకోవచ్చు ఇష్టం లలితం లంబోదరం లలితం చంద్రశేఖరం ఎందుకంటే సోమవారం నాడు వచ్చింది కాబట్టి ఆ చంద్రమౌళీశ్వరుణ్ణి మనం దండం పెట్టుకుంటే మన ఈతి బాధలన్నీ కూడా ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటాయి కూడా ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉంటాయి కూడా ఇవన్నీ కూడా తొలగిపోతాయి మెయిన్ లక్ష్మీ గణపతి అని అంటే ఏంటి గణపతి ఉంటే లక్ష్మీ అమ్మవారు సరస్వతి అమ్మవారు చక్కగా పక్కనే ఇద్దరు ఉంటారు అవునా కదా కాబట్టి ఆయనకి పూజ చేసుకోవాలి ఖచ్చితంగా అనుకున్న వాళ్ళు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా జనవరి నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు చక్కగా మీరు ఎప్పుడైనా శ్రావణ మాసం కుదరలేదు మనకి సరే తర్వాత కూడా కుదరలేదు ఇంకా చెయ్యాలనుకుంటున్నారు మీరు లేదు ఈ ఒక్క నెల చూసుకుంటాను ఏదైనా పనులు అడ్డంకి తొలగాలి అనుకునే వాళ్ళు కూడా చక్కగా ఈ నెల మీరు పూజ చేసుకోండి ఆటంకాలు ఏ ఉన్నా కూడా ఈ సంకటర చతుర్థి వల్ల ఆటంకాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి ప్రత్యేకంగా భూమి గురించి ఏదన్నా మీరు ఇబ్బంది పడుతున్నారు వేరే వాళ్ళు మా రిజిస్ట్రేషన్ చేయట్లేదనో లేకపోతే వేరే వాళ్ళు మాకు టైంకి అందివ్వట్లేదు మా పేపర్ మాకు ఇవ్వట్లేదు డబ్బులు మేము ఇచ్చామండి భూమి ఇవ్వలేదు పేపర్లు ఇవ్వలేదు డబ్బులు రిటర్న్ ఇవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ రోజు సంకటర చతుర్థి నాడు తప్పకుండా పూజ చేయండి వినాయకుడు తప్పకుండా తీసుకొని మీ దగ్గరికి తెప్పి ఇచ్చేస్తాడు అంతే ఇంకా భూమికి సంబంధించి కేసెస్ కూడా వేసి ఉంటారు కదా అప్పుడు అలాంటి పరిస్థితి తప్పకుండా ఎందుకంటే మా ఫైల్ కదలట్లేదు మాకు డేట్స్ ఏ వస్తున్నాయి మాకు దగ్గరలో ఎక్కడ కూడా జడ్జ్మెంట్ వచ్చేటట్టుగా కనిపించట్లేదు మా అసలు వినిపించడానికి మనకు ఆస్కారమే రావట్లేదు ఇంకా అని అనుకున్న వాళ్ళు కూడా ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది విఘ్నేశ్వరుడికి చక్కగా విన్నవించుకొని ఆటంకాలన్నీ తొలగింపు చేయను ఆయన మా ప పనులు అని చెప్పి దండం పెట్టుకొని చక్కగా మీరు విఘ్నేశ్వరుడికి మనకి ఏమేమి ఇష్టము ఈసారి మాత్రము అంటే లంబోదర సంకటర చతుర్థి కాబట్టి లంబోదరుడు అంటే ఏంటి చాలా పెద్ద ఉదరం గడవాడు ఎందుకంత ఉదరం గలవాడు మన బాధలన్నీ కూడా కడుపులో పెట్టుకుంటాడు అని అనిపిస్తుంది కొంచెం చెవులార విని చక్కగా పెట్టుకొని మనం ఏదన్నా ఆలోచిస్తున్నప్పుడు ఇట్లా రెండు చేతులు మన పట్టు మీద ఉంటాయి అవునా కాదా మనం ఏమైనా మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు గమనించేపుడు ఇలా ఉంటుంది అంటే మనం ఏం చేయాలనుకుంటున్నాము అనేది స్ఫురణకి తొందరగా కలిగించేస్తుంది అనమాట మనం మాట్లాడేటప్పుడు చూడు ఇలా పెట్టుకుంటాం ఇలా పెట్టుకుంటాం కాబట్టి ఆయన లంబోదరుడు అంటే ఏంటంటే విని చక్కగా నిక్షిప్తంగా పెట్టుకొని అవన్నీ కూడా క్లియర్ చేస్తాడు అని అర్థం అనమాట కాబట్టి ఆయనకి ఈసారి చక్కగా ఉండ్రాళ్ళు ఆయనకి ఇష్టమైనవి మా మోతిచూర్ లడ్డు చాలా ఇష్టం మీరు చూడండి నార్త్ వైపు మోతిచూర్ లడ్డు లేకుండా గణపతికి అసలు పూజ చేయరు మోతిచూర్ లడ్డు ఇలాంటివన్నీ కూడా ఆయనకి తీపి పదార్థం అంటే ఇష్టం బెల్లం అంటే చాలా ఇష్టం బెల్లం పెట్ పెడితే కనుక రెండు ముక్కలుగా పెట్టండి ఆయనకి ఎప్పుడు కూడా తప్పకుండా మీ పని అవుతుంది ఈసారి అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అయితే ఈ సమస్యలకి ఒక్క సంకస్థార చతుర్థి చేయాలాక లేకపోతే ఇన్ని ఇన్ని మాసాలు చెయ్యాలి ఉందారు ఇప్పుడు శ్రావణ మాసం నుంచి స్టార్ట్ చేసి పదకొండు నెలలు చేయాలి అని చెప్తారు అయితే శ్రావణ మాసం కుదరలేదు మనం ఎందుకు చేసుకోకూడదు ఈ నెల అని మనం చేసుకోవాలి ఓకే నాయనా ఇప్పుడు చేసుకుంటున్నాము ఈ మాకు ఇది ఈ పని అయిపోనివ్వు మళ్ళీ పదకొండువి మళ్ళీ రేపు ఆ శ్రావణ మాసంలో స్టార్ట్ మీకు ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేయాలి అబ్బాయి వివాహం చేయాలి అవ్వడం లేదు లలితం లంబోదరం లలితం చంద్రశేఖరం ఆల్రెడీ మనం లలితం సదాశివం కూడా చెప్పాము చదువుకుంటే తప్పకుండా పెళ్లి అవుతుంది ఈతి బాధలు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు కూడా తగ్గిపోతాయి తొలగిపోతాయి అమ్మాయి పెళ్లి చేయాలి కానీ డబ్బులు లేవు అనుకుంటే కూడా ఆ డబ్బులు అప్పుడు సమకూర్తాయి ఖచ్చితంగా ఓకే ఇప్పుడు చేసిన తర్వాత మనకి పెద్ద బాధ్యత తీరిపోతుంది కదా అప్పుడు తప్పకుండా ఇంకా స్టార్ట్ చేయండి శ్రావణ మాసం నుంచి ఓకే అలా దండం పెట్టుకొని చేయండి ఎటువంటి పరిస్థితులను మళ్ళీ శ్రావణ మాసం దాకా ఆగక్కర్లా ఎప్పుడు ఏ మాసం విశిష్టత ఆ మాసమే మనకి ప్రతి మాసం కూడా ఆ సంకటర చతుర్థికి ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరు ఎందుకు పెడుతున్నారు ఈ రోజు ఈ మాసం ఏ విశిష్టత ఉంది ఈ మాసం ఏ విశిష్టత ఉంది అని చెప్పడానికే కదా సంకేతము కాబట్టి ఈ మాసం యొక్క విశిష్టత ఈ మాసం మనం తప్పకుండా పూజ చేసుకుంటే మనకు ఆల్రెడీ మన క్రెడిట్ లో ఉండిపోతుంది అది కాబట్టి అట్లా ఆలోచన పెట్టుకోవద్దు తప్పకుండా చేసుకోండి రైట్ అయితే ఇది ఈవినింగ్ చేసుకోవాల్సినటువంటి పూజ అంటే సాయంత్రమే చేసుకోవాలి కదా ఆ ఉపవాసం ఖచ్చితంగా ఉండాలా శరీర ధర్మాన్ని అనుసరించి లఘుగా ఏదైనా తిని కూడా చేసుకోవచ్చు తప్పలేదు పద్మి ఎందుకంటే అందరూ ఎవరో ఒకళ్ళు ఫాటి దాటాయంటే విబి టాబ్లెట్ ఉండాల్సిందే ఈ రోజుల్లో మరి తినకపోతే నీరసం వచ్చేస్తుంది ముఖ్యంగా మీరు చూడండి సిజ్రిన్ ఆయన వాళ్ళు ఉండలేరు అవును ఉపవాసం ఉండడం చాలా ఇబ్బంది అవుతుంది అలా మనసుని శరీరాన్ని బాధ పెట్టి మనం మనసును నగ్నం చేయలేం అవునా ఏదైనా మరి అన్నం తినమని నేను చెప్పను ఏ ఉప్పుడు పిండో లేకపోతే చపాతీనో పూరీనో తిని ఆ సాయంత్రం పూజ చేసుకోవచ్చు సాయంత్రం విశిష్టంగా చేయండి ఎందుకంటే సోమవారం చంద్రుడికి అధిపతి కాబట్టి ఆ రోజు తప్పకుండా ఇంకా అత్య చాలా మంచి ఫలితాలు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు బ్యూటిఫుల్ అక్క అయితే అక్క ఈ సంకష్టహార చతుర్థి మాకు చేసుకోవాలని ఉంది లేకపోతే మేము ఆఫీసులని లైఫ్ లు కదా ఈవినింగ్ స్వామికి ప్రసాదం అయినా మేము పెట్టచ్చా అని అడిగితే తప్పకుండా వచ్చి చక్కగా ఏడవని ఇవ్వండి ఎందు అవ్వని ఏంటి తప్పులేదు ఓకే అస్సలు చేయకుండా ఉండేదానికంటే కొంచెం లేట్గా చేస్తే ఏం పర్వాలేదు చక్కగా స్నానం చేసేసి ఇంత ప్రసాదం ఏదో ఒకటి స్వామికి బెల్లం మొక్క పోండి ఇష్టమైన బెల్లం మొక్కే కదా ఆయనకి బెల్లం మొక్క చక్కగా గడ్డలు దొరుకుతాయి కదా బయట మీద చక్కగా చెరుగ్గడ్డలు తీసుకొచ్చేసాయండి బెల్లము అవి పెట్టి చక్కగా స్వామికి దండం పెట్టుకొని పూజ చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు చక్కగా ఏం పర్వాలేదు అస్సలు చేయని దానికంటే చేయడం బెటర్ కదా మనం చేసుకోండి అలాగే లలితం లంబోదరం లలితం చంద్రశేఖరం చాలా మంచిది ఎన్నిసార్ సంపుటీకరణం అయిపోతే వస్తుంది లాస్ట్ రైట్ అవునా అవునా ఫస్ట్ టైం మాత్రమే మనం లలితం లంబోదరం అంటాం మిగతా అంతా సంపుటీకరణ అయిపోతుంది మధ్యలో లలితం లంబోదరం ఉంటుంది కాబట్టి అది చాలా పవర్ఫుల్ అవుతుంది బ్యూటిఫుల్ అక్క చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు డెఫినెట్ గా ఈ సంకస్టార చతుర్థిని మన వాళ్ళందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే